జూరాల ప్రాజెక్ట్ మరియు సుంకేసుల డ్యాం రెండింటి నుండి కృష్ణానదికి ఇన్ఫ్లో రావడంతో నీటిపారుదల శాఖ అధికారులు సోమవారం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీటిని విడుదల చేయడానికి శ్రీశైలం జలాశయం యొక్క తొమ్మిది క్రేస్ట్ గేట్లను తెరిచారు. శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో నాలుగు పాయింట్ మూడు ఆరు లక్షల క్యూసెక్లు ఉండగా రిజర్వాయర్ మొత్తం నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలుగా ఉంది. ప్రస్తుతం రిజర్వాయర్లో నూట డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీల నీరు నిల్వ ఉంది. నీటిపారుదల శాఖ అధికారులు ఎడమ, కుడి పవర్ హౌజ్లలో విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించారు.